Welcome to our channel. మార్చి 30 తేదీన కొత్త సంవత్సరము విశ్వావసునామ సంవత్సరము 12 రాశుల వారి ఆదాయం ఖర్చులు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కాలగమనంలో మరో ఏడాది కలిసిపోనుంది. 2025 మార్చి 30 నుంచి తెలుగువారి కొత్త సంవత్సరం ప్రారంభం కాబోతుంది. ఉగాది పండుగ వస్తుందంటే చాలు హిందువులు అందరూ కొత్త ఏడాదిలో ఆర్థిక వ్యవహారాలు ఎలా ఉంటాయి, ఎలా సంపాదన ఉంటుంది, ఖర్చు ఏ మార్కు చేయాల్సి వస్తుంది, మనల్ని గౌరవించేవారు శాతం ఎంత, అవమానించేవారు ఎందరూ ఉంటారు, కొత్త సంవత్సరంలో ఏ రాశి వారి జీవితం ఎలా సాగిపోతుంది, కష్ట సుఖాలు ఎలా ఉన్నాయి, ఇలా అన్ని లెక్కలు వేసుకుంటారు. పంచాంగకర్తలు తెలిపిన వివరాల ప్రకారం విశ్వావసునామ సంవత్సరంలో 12 రాశుల వారి ఆదాయ వ్యయాలు, రాజపూజ్యం, అవమానం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారి యొక్క ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 7. వృషభ రాశి వారి యొక్క ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 2. మిథున రాశి వారి యొక్క ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3. కర్కాటక రాశి వారి యొక్క ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. సింహరాశి వారి యొక్క ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. కన్యారాశి వారి యొక్క ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. తులారాశి వారి యొక్క ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2. వృశ్చిక రాశి వారి యొక్క ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 2. ధనుసు రాశి వారి యొక్క ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5. మకర రాశి వారి యొక్క ఆదాయం 8, వ్యయం 14, అవమానం 4, రాజపూజ్యం 4, అవమానం 5. కుంభరాశి వారి యొక్క ఆదాయం 8, ఖర్చు 14, రాజపూజ్యం 7, అవమానం 5. మీనరాశి వారి యొక్క ఆదాయం 3, ఖర్చు 5, రాజపూజ్యం 3, అవమానం 1. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.